Welcome to BDD news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు యుఎస్ ప్రకాష్ రావు మాట్లాడుతూ, కొట్లాడి తెలంగాణ సాధించిన ఘనుడు, తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపిన మహనీయుడు, తన పాలనలో బడుగు బలహీన వర్గాలకు, రైతులకు ఉపయోగపడే దేశంలో ఏ రాష్ట్రంలో లేని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి తెలంగాణను దేశంలో అగ్రగామిగా నిలిపిన ఘనత కేసీఆర్ది అని కొనియాడారు. తెలంగాణ ప్రజలు అభివృద్ధి పథంలో నడవాలని తప్పించే ఇలాంటి నాయకులు దేశంలో అరుదుగా ఉంటారని అన్నారు. బీఆర్ఎస్ మండల నాయకులు మోహన్ రెడ్డి, రఘురాం, మోహన్ రావు, ఎండి ఆసిఫ్, నందికోల వెంకన్నబాబు, చిప్పనపల్లి శ్రీను, వేముల ప్రసాద్, తగ్రహారి, బజార్ అయ్యా, సంపూర్ణ ధర్మరాజు, కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. ఈ రోజున మన తెలంగాణ బాపు కేసీఆర్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం అశ్వారావుపేటలో. ఆయన 70 వసంతాల యొక్క వేడుకలు వాళ్ళు నడుస్తూ ఉన్నాయి. మరి తెలంగాణను తీసుకొచ్చిన మహాస్వాప్నికుడు, మహానుభావుడు, తెలంగాణ అంటేనే ఒక రూపురేఖలు మార్చి ప్రపంచ పటంలో తెలంగాణకి గుర్తు తెచ్చిన వ్యక్తి. అలాంటి మహానుభావుడికి ఈరోజు మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నాం అంటే ఇది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఇవాళ మనమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక మంది తెలంగాణ వాదులు, తెలంగాణ అభిమానులు కూడా ఆయన యొక్క 70వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. దేశం మొత్తంలో కూడా తెలంగాణను అగ్రస్థానం నిలబెట్టిన మహానుభావుడు ఆయన. అలాంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం మనందరికీ శుభదాయకంగాను, రాబోయే రోజుల్లో కూడా మరింత అధికారంలో ఆయన చూస్తూ రాబోయే రోజుల్లో మరింత మంచిగా పుట్టినరోజు జరుపుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే దాంట్లో ఆయన పాత్ర గణనీయంగా ఉంటుందని, భవిష్యత్తులో కూడా తప్పక వస్తుందని ఆశిస్తూ మరొక్కసారి జై కేసీఆర్, జై KCR, long live, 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 long live. KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. రైట్.